కోకో ఫార్మర్ ఒక ఆయన ఫోన్ చేసి మనతోటి ప్రైస్ కేజీ ప్రైస్ ఏడు వందల యాభై ఎనిమిది వందలు కూడా మార్కెట్ చేసామండి, ఇంకా ఎక్కువ మేము అయితే ఇప్పుడు ఆరు వందల రూపాయలకి పడిపోయింది అనేసి పాపం ఆయన కొంచెం ఫీల్ అవ్వడం జరిగింది. దాన్ని మనం ఏ విధంగా ఓవర్కమ్ చేస్తామనేసి మనల్ని సజెషన్ కూడా అడగటం జరిగింది. అప్పుడు నేను ఒకటే చెప్పానండి ఆయనకి, మార్కెట్ ప్రైస్ని మనం డిసైడ్ చేయలేం. మనం చేయాల్సిందల్లా ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కనుక మనం ఆరు వందల రేట్లో ఒక ఎకరం రెండు క్వింటాలు పండుతుంది అని అనుకుంటే మనకు అక్కడ వచ్చేది లక్ష ఇరవై వేలు మాత్రమే. అదే మనం ప్రైస్ని మనం పెంచలేం కాబట్టి అక్కడ కనుక మనం ఎనిమిది క్వింటాల దిగుబడిని కనుక తీసుకోగలిగితే ఎనిమిది ఆరులు నలభై ఎనిమిది, నాలుగు లక్షల ఎనభై వేలు. కాబట్టి రైతు సోదరులు గమనించాల్సింది, ప్రైస్ తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని కంగారు పడకుండా ఎటువంటి తక్కువగా ప్రైస్ ఉన్నప్పుడు మనం చేయాల్సిన ఏకైక పని దిగుబడిని పెంచే పని మాత్రం మనం చేయాలి. అది మాత్రమే మన చేతుల్లో ఉంటుందని గమనిస్తూ మనకు దానికి కావాల్సినటువంటి కోకో పంటని ఎనిమిది క్వింటాలకి దిగుబడి రావాలి రప్పించడానికి మనకి అనేక ఉత్పత్తులు మన దగ్గర ఉన్నాయని మరోసారి ఈ వీడియో ముఖంగా తెలియజేస్తూ కంగారు పడాల్సిన పని ఏమి లేదండి. ఆరు వందలు ఉన్నప్పటికీ కూడా మనం దిగుబడిని పెంచడం వల్ల ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు అనేసి తెలియజేస్తున్నాను.